ప్రియమైన దేవుని వారలారా, చాలా ఇవన్నీ చూస్తుంటే అసలు విశ్వాసాన్ని కనుగొందునా అని యేసుప్రభు అన్నట్టుగా నాకు కనిపిస్తుందండి. ఏమండి, ఎవరైనా ఒక ఛానల్లో ఒక దైవ సేవకుని చూసినప్పుడు ఆయన ఏం చెప్తాడు మనకి ప్రయోజనకరమైనదని, ఒకవేళ ఆ ఛానల్ పెట్టుకుని చూసేటప్పుడు ఆయన ఎవరి గురించో ఆయన మాట్లాడుతుంటే అది చూడాలనిపించదండి. కనుక మనం ఎవరి గురించి మాట్లాడకూడదండి. ఎందుకంటే మన ఆత్మను రక్షించేది వాక్యం కనుక ఆ వాక్యం గురించి మాట్లాడాలి. ఎందుకంటే పేతురు గారి ప్రసంగం చెప్పిన, పౌలు గారి ప్రసంగం చెప్పిన, అపోస్తులు కార్యాలు చేసిన, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా అక్కడ స్తుతి ఆరాధన ఆపలేదండి. ఈరోజు మనం మన గురించి మనం ఆలోచన చేస్తున్నాం కానీ ఏదండి స్తుతి ఏది? ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే ఆయన దయ, ఆయనకి స్తుతించాలి. ఎప్పుడు స్తుతించాలి ఏమండి? రాత్రి పడుకునేటప్పుడు రా దేవా ఈ రోజంతా నన్ను కాపాడావని స్తుతించాలి. సుఖ నిద్ర నాకు దయచేయని స్తుతించాలి. మళ్ళీ ఉదయాన్నే ఎంతోమంది పడక మించి లెక్కనా ఉన్నారు ప్రభువా నన్ను లేపుతున్నావు అని ప్రభువుని, ప్రభువు ద్వారా తండ్రిని స్తుతించాలి. ఏదండి స్తుతించే వాళ్ళు లేరండి. ఈరోజు స్తుతించే వాళ్ళు ఎక్కడ కనిపిస్తున్నారు? స్తుతి ఆరాధన. కానీ అపోస్తులు ఏం చేశారు? వాళ్ళు ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ విధానంలో ఉన్నా స్తుతి ఆరాధన ఆపలేదండి. వాళ్ళ ఖైదులో ఉన్నా, వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నా దేవుని స్తుతింతా ఉన్నాడు. స్తుతించుట యథార్థవంతులకి శోభస్కరం, అంటే అది మంచిదండి, స్తుతించాలి. ఏమంటే స్తుతించలేదనుకోండి ఆయన బాధపడతాడండి. ఎందుకంటే గాలి ఆయనది, నీరు ఆయనది, సమస్తం ఆయనవి. ఆయనవన్నీ మనం అనుభవించేటప్పుడు ఆయన స్తుతించట్లేదు అనుకోండి ఏం బాగుంటుందండి? ఒక భర్త గారు డబ్బులన్నీ పట్టుకొచ్చి భార్యకి అన్ని అన్ని ఫలాలన్నీ పట్టుకు రాగానే, ఏమండి ఇన్ని మీరు ఇంత చక్కగా అన్నీ తెచ్చారండి భర్త గారు, మీకు ఎంతో వందనాలన్నీ చెప్పిందనుకోండి, పొంగిపోతాడండి ఆ భర్త. ఆ భార్య అన్ని వండిపెట్టి అక్కడ కూర్చుని ఆ భర్త గారు తినండి అనగానే ఈ భర్త ఏమైపోతాడంటే పొంగిపోతూ ఉంటాడు, ఈ భార్య పొంగిపోతూ ఉంటుంది, ఈ భర్త పొంగిపోతూ ఉంటాడు. బాగుంది, ఇది బాగుంది, మరి ఇన్ని పెట్టాడు కదా సంఘానికి శిరసైన ప్రభు, కలిగి ఉన్నది ఏది ఏసు లేకుండా కలగలేదు కదా. మరి ఆ కాయ తింటున్నారు, ఆ పండు తింటున్నారు, ఆ ఫలాలు తింటున్నారు, గాలి పీల్చుకుంటున్నారు, నీరు తాగుతున్నారు, అన్నీ అనుభవిస్తున్నారు. కానీ ఆయనకి ఏదండి? ఆయన్ని ఎక్కడ స్మరిస్తున్నాం మనం? ఆయన ఎక్కడ ఆరాధిస్తున్నాం? ఏమండి, నేనండి పది రూపాయలు పెట్టి కొనుక్కున్నాను, ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కున్నాను, వంద రూపాయలు పెట్టి కొను వంద రూపాయలు పెట్టి కొనుక్కుంటాం వల్ల అది రాలేదండి. అది దేవుడు తయారు చేశాడు మీకోసం. ఆ దేవుడు తయారు చేశాడు, అది మనం అనుభవిస్తున్నామంటే ఆ దేవుని దయ. ఆయన స్తుతించాలి, ఆయన కనపరచాలి.
ఈరోజు ఆయన్ని గణపరచకుండా మనం తినేయటం బట్టే మనకు షుగర్లు వచ్చేస్తున్నాయి, బీపీలు వచ్చేస్తున్నాయి, టెన్షన్లు వచ్చేస్తున్నాయి, నెమ్మది లేదు. ఎందుకంటే స్తుతి ఆరాధన లేదు. స్తుతించాలి మనం. స్తుతించకే మనం ఇలా బలహీనలు అయిపోతున్నాం, రోగులు అయిపోతున్నాం. చాలామంది నిద్రలోనికి పేరు మట్టికే క్రైస్తవులను ఉందండి, కానీ బ్రతుకుల్లో వాళ్ళ జీవితాల్లో దేవుణ్ణి స్తుతి ఆరాధన చేయట్లేదు, గౌరవించట్లేదు భర్తని, సంఘానికి శిరసైన ప్రభువుని గౌరవించట్లేదు. చాలామంది భార్యలు భర్తను గౌరవించరు, చాలామంది భర్తలు ఆ భార్యలను గౌరవించరు, చాలా చీపుగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు. మనం గౌరవించాలి, చక్కగా చూసుకోవాలి, అదొక నియమం అంటున్నాడు. అందుకే ఒక ఒక రచయిత ఏమని రాశాడంటే, ఈ రాళ్లే జవరాళ్లే నాట్యాలు చేస్తాయన్నాడు. అంటే రాళ్ళు స్తుతింతాయా? అందుకే యేసుప్రభు అన్నాడు, మీరు ఒకవేళ స్తుతి ఆరాధన ఆపేశారు అనుకో, ఈ రాళ్ళు కేకలు వేస్తాయి అన్నాడు. మేము అబ్రహాము సంతానం అని మీరు పొంగిపోతున్నారు, దేవుడు ఈ రాళ్ల వల్ల పిల్లల్ని పుట్టిస్తాడు. ఏమనుకుంటున్నారు దేవుడు అంటే? రాళ్ళని మనుషులకేం చేసేయగలిగిన సమర్థుడు. ఏమనుకుంటున్నారు యేసుప్రభు అంటే? ఏమనుకుంటున్నారు? రాళ్ళని, రాళ్ళు రాళ్ళని మనుషులు అయిపోండి అన్నాడు అనుకో, అంతే రాళ్ళన్నీ మనుషులు అయిపోతాయి. అంత సమర్థుడు, అంత టాలెంట్ పర్సన్ ఆయన. కనుక ఆయన్ని మనం స్తుతించాలి. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతించెదరు. ఈరోజు నేను బ్రతుకున్నాను కనుక ఆయన స్తుతింటున్నాను అని ఆయన గణపరచాలి. మీరు ఇప్పుడు వరకు ఆయన స్తుతించట్లేదేమో కనుక రక్షణ పాత్రని చేత పట్టుకుని, బైబిల్ చేత పట్టుకుని ప్రభువుని స్తుతిందాం, గణపరుద్దాం. అలా స్తుతింతా ఉంటే మనకి ఎంత బాగుంటుంది తెలుసా? మనకి బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు, చక్కగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఈ సంతోషం ఎక్కడుందంటే స్తుతి ఆరాధనలో ఉంది. గనుక స్తుతిందాం, గణపరుద్దాం, ఆయన్ని కొనియాడదాం, యేసుక్రీస్తు ద్వారా తండ్రిని మహిమపరుద్దాం. అలాంటి జీవితాలు మీకు, నాకు, ప్రపంచానికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్.